నిద్రకు సంబంధించిన సమస్యలు చాలా ఉంటాయండి. ఇందులో మొట్టమొదటిది సమస్య వచ్చేసి నిద్రలేమి. దాన్ని ఇంగ్లీష్లో ఇన్సామ్నియా అంటారు. ఇన్సోమ్నియా అనగా మనిషికి అవ శరీరానికి అవసరానికి సరిపడా, అనగా పెద్ద వయసు వాళ్ళలో కనీసం ఎనిమిది గంటలు, చిన్నపిల్లల్లో కనీసం పది గంటలు సంపూర్ణంగా కంప్లీట్ నిద్ర లేకపోవడాన్ని ఇన్సామ్నియా అంటారు. ఈ ఇన్సామ్నియాకు చాలా కారణాలు ఉంటాయి. రకరకాల మానసిక సమస్యలు కానీ, స్ట్రెస్ వల్ల కానీ, వర్క్ లైఫ్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, నైట్ టైం షిఫ్ట్స్ చేయడం వల్ల కానీ, అలాగే రకరకాల మెడికల్ సమస్యలు ఉండడం వల్ల కూడా ఈ నిద్రలేమి వచ్చే అవకాశం ఉంది. ఈ నిద్రలేమి are insomnia రావడం వల్ల శరీరం పైన తీవ్రమైన దుష్ప్రభావాలు ఉంటాయి. ఇవి స్వల్పకాలిక దుష్ప్రభావాలు ఉంటాయి, అలాగే దీర్ఘకాలిక దుష్ప్రభావాలు ఉంటాయి. ఇన్సామ్నియా వల్ల వచ్చే స్వల్పకాలిక షార్ట్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే చికాకు, చి కోపం ఉండడము, ఏకాగ్రత ఉండకపోవడము, ఉదయం పూట పని మీద శ్రద్ధ లేకపోవడము, అలాగే పని ఆఫీస్ టైంలో రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ షార్ట్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇలానే కంటిన్యూ అవుతే లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి బీపీ రావడము, తర్వాత షుగర్ రావడము, అలాగే గుండెకు సంబంధించిన హృద్ హార్ట్కి సంబంధించిన రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ దీర్ఘకాలికంగా ఇన్సామ్నియా ఉన్న పేషెంట్స్కి గుండెపోటు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ దీర్ఘకాలిక సమస్యల్లో ఇంకొకటి ఆయుష్ తగ్గిపోవడం కూడా మనం చూస్తూ ఉంటాము. ఈ ఇన్సామ్నియాకు పూర్తిగా డాక్టర్ని సంప్రదించి అసలు ఇన్సామ్నియా రావడానికి గల కారణాలు, అలాగే ఆ కారణాలను మెడికల్ మేనేజ్మెంట్, అలాగే నాన్ మెడికల్ అంటే మందులతో కాకుండా సహజమైన పద్ధతుల ద్వారా ఇన్సామ్నియాని కంట్రోల్ చేసుకొని శరీరంలో యొక్క ద్వి స్వల్పకాలిక, దీర్ఘకాలిక దుష్ప్రభావాల నుంచి రక్షించుకునే అవకాశం ఉంది. ఈ నిద్రలేమి సమస్య నుంచి పరిష్కారం పొందడానికి వచ్చేసి మొట్టమొదటిసారిగా మొదటిగా మనం ఈ ఫోను ఫోను వాడకాన్ని తగ్గించుకోవాలి. అలాగే స్క్రీన్ టైం అంటారు. ఈ స్క్రీన్ టైం వచ్చేసి సాధారణంగా మూడు లేదా నాలుగు గంటలకు మించి స్క్రీన్ని యూజ్ చేయకూడదు. ఈ స్క్రీన్స్ వచ్చేసి మొబైల్స్ కానీ, టీవీ కానీ, కంప్యూటర్ కానీ వాటిలో ఉండే blue rays, especially blue blue rays వచ్చేసి రెటినా మీద ప్రభావం చూపిస్తాయి. దీని వలన శరీరంలో మెలటోనిన్ అనే నిద్రకు ఉపయోగపడే హార్మోన్ యొక్క ప్రొడక్షన్ తగ్గిపోవడం వల్ల ఈ నిద్రలేమి వచ్చే అవకాశం ఉంది. సో అందువల్ల రోజుకి మూడు లేదా నాలుగు గంటల కంటే మించి స్క్రీన్ టైంను చూడకూడదు. అలాగే రాత్రి తొమ్మిది తర్వాత మొబైల్ ఫోన్ కానీ, ల్యాప్టాప్ కానీ, టీవీ కానీ తగ్గించుకోవాలి. అలాగే ఉదయం పూట కూడా బ్లూ రేస్ని నిరోధించే ఫిల్మ్స్ ఉంటాయి, వాటిని వాడుకోవడం, అలాగే ఫోన్లో వివిధ రకాల సెట్టింగ్స్ ద్వారా బ్లూ రేస్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం ద్వారా ఈ నిద్రలేమిని మనం కొంతలో కొంత తగ్గించుకునే అవకాశం ఉంది. అలాగే నిద్రలేమికి నిద్ర పూర్తిగా పట్టుకోవడానికి పట్టడానికి sleep హైజీన్ అంటే నిద్రకు సంబంధించిన రెగ్యులర్గా రోజు ఒక క్రమ పద్ధతిని పాటించాలి. రోజు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకే అన్ని పనులు పూర్తి చేసుకొని బెడ్ మీదకి వెళ్ళడము, అలాగే ప్రతిరోజు అదే టైంని పాటించడము, బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత లైట్ వేయకుండా, ఫోన్ చూడకుండా sleep హైజీన్ని పాటించడం ద్వారా మనము ఎనిమిది నుంచి ఆరు నుంచి కనీసం ఎనిమిది గంటల వరకు సంపూర్ణమైన నిద్ర పొందే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ ఇన్సామ్నియాని సహజమైన పద్ధతుల ద్వారా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది.